పండగలు పెళ్లిళ్ళు వస్తున్నాయంటే ఈ పిల్లలకి బట్టల విషయంలో నచ్చ చెప్పలేకపోతున్నాం. మీరు కూడా అంతేనా? ఫోన్స్ లో ఏదైనా కొత్త మోడల్ కనిపిస్తే అదే కావాలి. తన ఫ్రెండ్ ఏదైనా కట్టుకుంటే ఆ ఫ్యాషనే తను కట్టుకోవాలి. ఇలా ఉన్నారండి. మరి అలాంటి అమేజింగ్ ఫ్యాషన్స్ అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో వస్తున్నాయనుకోండి, మనకి బెటరే కదా. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే తాడితోట పడమర గేట్ లో ఉన్న సూర్య ఫ్యాషన్స్ లో న్యూ బోర్న్ బేబీ నుండి కిడ్స్ వేరు, గర్ల్స్ వేరు, బాయ్స్ వేరు, మెన్స్ వేరు, ఉమెన్స్ వేరు కూడా కంప్లీట్ రెడీమేడ్ కలెక్షన్ చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ లో సేల్ చేస్తున్నారంట. ఇక్కడ మనకి కిడ్స్ వేర్ 500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఉమెన్స్ లో పార్టీ వేర్ కలెక్షన్ అంతా కూడా 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అంతేనా? మోడల్స్ ఉన్నాయండి, ఒక రేంజ్ లో ఉన్నాయి. పార్టీ వేర్ రెడీమేడ్స్ లో ఇంత యూనిక్ కలెక్షన్ ఇంత ఎక్కువ మొత్తంలో మరి ఎక్కడా దొరకదేమోనండి. అన్ని కూడా లేటెస్ట్ ట్రెండ్ తగ్గట్టుగా చాలా చాలా మోడర్న్ గా ఫ్యాషనబుల్ గా ఉన్నాయి. ట్రెడిషనల్ వేలో లెహంగాస్, లాంగ్ ఫ్రాక్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. మోడల్స్ భలే ఉన్నాయి. మెన్స్ వేర్ లో పార్టీ వేర్ కలెక్షన్ అదిరిపోయిందండి. ఇక్కడ కూడా ప్రైసెస్ 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. Formal shirts, T shirts, sweat shirts, marriages లాంటి ఈవెంట్స్ కి కావాల్సిన షూటింగ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇక జీన్స్ లో అయితే torn jeans, cotton jeans, normal jeans, cargos, అబ్బో ఇలా చాలానే ఉన్నాయండి. మార్కెట్ లో ట్రెండింగ్ లో ఉన్న ప్రతి మోడల్ కూడా ఈ సూర్య ఫ్యాషన్స్ లో మనకి దొరికేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే కంప్లీట్ ఫ్యామిలీ రెడీమేడ్ షాప్. ఈ ఫెస్టివల్ షాపింగ్ కోసం మీ ఫ్రెండ్స్ వేసుకు మరీ వచ్చేయండి.